అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీతో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇదే బెస్ట్ బడ్జెట్. LLNDA ప్రభుత్వం ఏర్పడిన అప్పటి నుంచి, అంటే గత పదకొండు సంవత్సరాలుగా భారతదేశాన్ని బీజేపీ బీజేపీతో కూడినటువంటి LLNDA ప్రభుత్వం పరిపాలిస్తుంది. LLNDA ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి ఇప్పటికీ పదకొండు బడ్జెట్లు ప్రవేశపెట్టారు. పదకొండు బడ్జెట్లలో మూడు బడ్జెట్లు ఇంచుమించు మూడు బడ్జెట్లు అరుణ్ జైట్లీ గారు ప్రవేశపెట్టారు. ఎనిమిది బడ్జెట్, ఇది ఎనిమిదవ బడ్జెట్, ఎనిమిది బడ్జెట్లు నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా ప్రవేశపెట్టడం జరిగింది. LLNDA ప్రభుత్వంలో అత్యధికంగా బడ్జెట్లు ప్రవేశపెట్టిన వ్యక్తి నిర్మలా సీతారామన్. వీటన్నిటిని కానీ పరిశీలించినట్లయితే LLNDA హయాంలో పెట్టిన బడ్జెట్లో కల్లా అతి పెద్ద బెస్ట్ బడ్జెట్ ఇదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంటే ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి, సమాజంలో జరుగుతున్న పరిణామాలను బట్టి ఆర్థిక సర్వేలను అనుసరించి బడ్జెట్ని తయారు చేస్తారు. సరే, పరిస్థితులు ఏమైనప్పటికీ ఇప్పుడు ఈ ప్రవేశపెట్టిన బడ్జెట్ మాత్రం బెస్ట్ బడ్జెట్గానే ఉంది. ఈ బడ్జెట్లో అతి ముఖ్యంగా ప్రజలకు ఉపయోగపడేగా చెప్పుకోవాలంటే ఇన్కమ్ ట్యాక్స్, IT. ఇప్పటిదాకా LLNDA ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు దాకా IT మినహాయింపు కేవలం రెండున్నర లక్షల రూపాయలు మాత్రమే ఉంది. రెండున్నర లక్షల రూపాయలు మాత్రమే IT మినహాయింపు ఉండటం వల్ల ఉద్యోగస్తులు అనేక విధాలుగా ప్రతిసారి కూడా బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పుడు ఈసారి IT మినహాయింపు వస్తుంది, ఈసారి మూడు లక్షలు వస్తుంది, ఈసారి నాలుగు లక్షలు వస్తుంది, ఈసారి ఐదు లక్షలు వస్తుంది అని అంచనాలు వేస్తూ ఆశతో ప్రతి బడ్జెట్కి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ, ఒక IT ఉద్యోగి కానీ, అంటే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కానీ వాళ్ళకు వచ్చే జీతంలో చాలా అమౌంట్ ఇన్కమ్ ట్యాక్స్కే వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళు బడ్జెట్ ప్రవేశించేటప్పుడల్లా అది పనిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ బడ్జెట్లో ఎవరూ ఊహించని విధంగా మూడు కాదు, ఐదు కాదు, ఏడు కాదు, ఒకేసారి పన్నెండు లక్షల రూపాయలు IT మినహాయింపు ఇవ్వటం జరిగింది. ఈ మినహాయింపుకి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ LLNDA ప్రభుత్వం ఏంది ఈ విధంగా IT మినహాయింపు ఇస్తుంది? ఎందుకంటే LLNDA ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచే వాటి యొక్క పరిస్థితులను కానీ చూసినట్లయితే ఎప్పుడు కూడా వీళ్ళు ఉచితంగా ప్రజలకు డబ్బులు ఇవ్వటం, మినహాయింపులు ఇవ్వటం, సబ్సిడీలు ఇవ్వటానికి బీజేపీ ప్రభుత్వం, LLNDA ప్రభుత్వం వ్యతిరేకం. వాళ్ళు చేసే చర్యలు ఆ విధంగానే ఫస్ట్ నుంచి వస్తున్నాయి.
కానీ ఇప్పుడు ఉన్నట్టుండి వాళ్ళ యొక్క స్వభావానికి విరుద్ధంగా పన్నెండు లక్షలు IT మినహాయింపు ఇవ్వటం అందరినీ ఆశ్చర్యపరిచింది. అనేక మంది మేధావులైతే, ప్రజలైతే, ఉద్యోగస్తులైతే అందరూ కూడా ఇది ఊహించల ఇంత మినహాయింపు ఇస్తారని. సరే, ఎట్టకేలకు ఈ మినహాయింపు ఇవ్వటం జరిగింది. IT మినహాయింపుతో పాటుగా ఇక్కడ ఇది IT మినహాయింపు గురించి మనం కొంచెం చెప్పుకుందాం. ఈ IT మినహాయింపు వల్ల దాదాపు ప్రభుత్వం కూడా లక్ష కోట్లు కోల్పోతుంది. అంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఆదాయంలో, అంటే ఈ సంవత్సరం దాకా ప్రభుత్వంకి వస్తున్నటువంటి ఆదాయంలో లక్ష కోట్లు కోల్పోతుంది. ఈ లక్ష కోట్లను వాళ్ళు ఎలా భర్తీ చేసుకోవాలని వాళ్ళు వేసిన అంచనా ఏంటంటే, ఇంతకుముందు IT మినహాయింపు రెండున్నర లక్షలు ఉండేది. రెండున్నర లక్షల నుంచి దాదాపు ఐదు లక్షల దాకా ఫైవ్ పర్సెంట్ IT కట్టాల్సి ఉండేది. ఐదు నుంచి పది లక్షల దాకా వచ్చేసి టెన్ పర్సెంట్ ఉండేది. పది లక్షలు కాపైన ఎంత అయినా కూడా థర్టీ పర్సెంట్ ఉండేది. పది లక్షల ఇన్కమ్, పది లక్షల పైన ఇన్కమ్ చూపించ చూపించాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే పది లక్షల పైన ఉన్న వాళ్ళందరూ కూడా థర్టీ పర్సెంట్ లోపు వచ్చేస్తున్నారు. వాళ్ళు నిజంగా దాన్ని బాగా ఇబ్బంది పడుతున్నారు కూడా. దానివల్ల ఇప్పుడు ఏం చేసిందంటే ప్రభుత్వం పన్నెండు లక్షలకు పెంచి దాని టోటల్గా పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు మినహాయించింది కొన్ని అటు ఇటు సవరణ వల్ల. ఈ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలకు ఒక్క రూపాయి పెరిగినా కూడా ఈ అమౌంట్లో జీరో నుంచి నాలుగు లక్షల వరకు సున్నా శాతము, నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతము, ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతము, పన్నెండు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఇరవై నాలుగు లక్షల వరకు పదిహేను శాతము, ఆ పైన ఇరవై నాలుగు లక్షల పైన ఆదాయం చూపించే ప్రతి ఒక్కరికి కూడా ముప్పై శాతంగా నిర్ణయించడం జరిగింది. అంటే ఇంతకుముందు పది లక్షల పైన ఉన్న వాళ్ళందరూ కూడా ముప్పై శాతం కిందకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇరవై నాలుగు లక్షల పైన ఉండే వాళ్ళకు పైన ఉండే వాళ్ళకే ముప్పై శాతం వస్తుంది. అంటే చూడు ఎంత తేడా, దాదాపు పద్నాలుగు లక్షల తేడా ఉంది. దీని వలన కొన్ని కోట్ల మంది ఈ పరిధిలోకి వచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళు ఇంకా IT ఈసారి వాళ్ళ మినహాయింపు ఎక్కువ IT కట్టే సంఖ్య థర్టీ పర్సెంట్ పరిధిలో నుంచి ఈ మధ్యలో ట్వంటీ ఫిఫ్టీన్ పర్సెంట్లోకి ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే పన్నెండు లక్షలు మినహాయింపు ఇచ్చారు కాబట్టి దాదాపుగా IT పరిధిలోకి వచ్చేటటువంటి జనాల సంఖ్య కూడా పెరుగుతుంది. IT పరిధిలోకి వచ్చే జనాల సంఖ్య దాదాపు ఇప్పుడున్న దానికంటే కూడా twenty five to thirty percent పెరిగే అవకాశం ఉంది. ఈ విధంగా IT పరిధిలోకి వచ్చేటటువంటి జనాల సంఖ్యను, ప్రజల సంఖ్యను పెంచటం వలన భవిష్యత్తులో ఇక్కడ వచ్చిన నష్టాన్ని మనం అక్కడ పూరించుకోవచ్చు అనే ఉద్దేశం అయి ఉండవచ్చు.
కొంతమంది సరే ఢిల్లీలోను బీహార్లోనూ ఎలక్షన్లు ఉన్నాయి, ఎలక్షన్లు ఉద్దేశించి ఢిల్లీలో అత్యధికంగా ఉద్యోగస్తులు ఉంటారు కాబట్టి ఈ ఉద్యో ఉద్యోగస్తులకు లబ్ధి చేకూర్చడానికి ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఇది ప్రతిపాదన చేసినారు అని కూడా అంటున్నారు. అయి ఉండొచ్చు. సో అఫ్ కోర్స్ రాజకీయ పార్టీలు రాజకీయమే చేస్తాయి. వాళ్ళకి ఎలక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ లబ్ధి పొందడానికి చేయొచ్చు, దాన్ని మనం ఎవరూ ఆపలేం. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, బడ్జెట్ ప్రవేశపెట్టే హక్కు వాళ్ళకుంది, బడ్జెట్లో మార్పులు చేర్పులు చేసేటటువంటి హక్కు ఆర్థిక మంత్రిగా వాళ్ళకుంది. కాబట్టి దాన్ని ఎవరు ప్రశ్నించే ప్రశ్నించగలం, దాన్ని ప్రశ్నించే హక్కు లేదు. దాని మీద విశ్లేషణ అయితే చేయగలుగుతాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది పెద్ద ఎత్తున సరాసరి డెబ్భై ఐదు వేలు అంటే అరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు సరాసరి ఒక్క ఉద్యోగస్తుడికి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది. ఇదే కాకుండా సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలకు అనేక రాయితీలు ఇవ్వటం జరిగింది. అంటే భారతదేశానికి పుట్టుకొమ్మలు లాంటివి ఎస్ఎంఎస్ఈలు. ఎస్ఎంఎస్ఈ పరిశ్రమలు ఎంత ఎక్కువగా ఉంటాయి అంటే చిన్న సూక్ష్మ తరహా పరిశ్రమలు ఉపాధి అవకాశాలు అంతా ఎక్కువగా పెరగటమే కాకుండా ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది. కాబట్టి వీటికి కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహాన్ని కల్పించడం జరిగింది. అంటే సూక్ష్మ పరిశ్రమలకు ఇంతకుముందు కోటి రూపాయలు హామీ లేని రుణం ఇస్తున్నారు, దాన్ని కోటి నుంచి రెండున్నర కోటికి పెంచడం జరిగింది. అంటే బ్యాంకులో రెండున్నర కోటి రూపాయల వరకు కూడా ఎటువంటి హామీ లేకుండా వాళ్ళ వ్యాపారానికి లోన్ ఇచ్చేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. అదే మధ్య తరహా పరిశ్రమలు మధ్య తరహా పరిశ్రమలకు వచ్చేసి ఐదు నుంచి ఐదు నుంచి దాదాపు ఇరవై ఐదు కోట్ల వరకు వాళ్ళకి లోన్ తీసుకునే సౌలభ్యాన్ని కల్పించింది. భారీ పరిశ్రమ మధ్య తరహా పెద్ద పరిశ్రమలు వచ్చేసి చిన్న తరహా పరిశ్రమలకు వచ్చేసి ఇరవై ఐదు కోట్ల వరకు, మధ్య తరహా పరిశ్రమలు వచ్చేసరికి యాభై నుంచి దాదాపు నూట అరవై ఐదు కోట్ల వరకు వాళ్ళకి లోన్ ఇచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించారు. వీటికి లోన్ ఇవ్వడానికి కావాల్సినటువంటి నిధులు కూడా ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించింది. ఇదే కాకుండా కొత్తగా ఏర్పడినటువంటి సమైక్య ఆంధ్రప్రదేశ్కి, అంటే కొత్తగా ఏం కాదు, పది సంవత్సరాలు అయినప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మొదట ఐదు సంవత్సరాలు అన్ని అన్ని రకాలుగా ప్రోత్సాహాలు రాకపోయినప్పటికీ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి అసలుకి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మర్చిపోయి ఆంధ్రప్రదేశ్ విచ్చి విచ్ఛిన్నం చేయడానికి అతను ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. మళ్ళీ తిరిగి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి సరే చంద్రబాబు నాయుడు అవసరం ఉందో లేదో ఏదైతేనే కారణం ఏదైనా కావచ్చు, ఇప్పుడు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి కూడా కొంచెం మంచి స్థాయిలోనే నిధులు కేటాయించింది. అటు పోలవరం అయితే అయితేమి, కొత్తగా రాజధాని అమరావతికి అయితేమి అన్ని రకాలుగా నిధులు కేటాయించడం జరిగింది. కొత్తగా సరే ఎలక్షన్లు అయిన ఎలా అయితే బీహార్కి అయితేమి, ఢిల్లీ అన్నింటికి కూడా అన్ని రాష్ట్రాలకు కూడా. ఇంకొక విషయం, ఇక్కడ రాష్ట్ర ఎలక్షన్తో పని లేదు, రాష్ట్రాల యొక్క మూలధన వ్యయాన్ని కూడా పెంచింది. అంటే రాష్ట్రాలకి వడ్డీ లేని రుణాన్ని దీర్ఘకాలికంగా సహాయం చేయడానికి కూడా కొంత బడ్జెట్లో నిధులు దాదాపు చాలా నిధులు కేటాయించింది. ఈ నిధుల వల్ల ఆ నిధులను ఉపయోగించుకొని రాష్ట్రాల యొక్క మూలధనాన్ని పెంచుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇంకా సాధారణంగా కొన్ని వస్తువుల రేట్లు పెరుగుతాయి, కొన్ని వస్తువుల రేట్లు తగ్గుతాయి. ఎలక్ట్రిక్ వాహనాలకు భారీ ఉత్సాహాన్ని ఇస్తూ ఎలక్ట్రిక్ వస్తువుల యొక్క దానికి బ్యాటరీలకు సంబంధించిన లిథియం వాటి యొక్క రేట్లను కూడా తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే ఫార్మా రంగంలో ఉండే ముడి సరుకులకు కూడా పూర్తిగా పూర్తి స్థాయిలో సుంకాన్ని రద్దు చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా భారతదేశంలో ఆర్థిక అభివృద్ధి జరిగే అవకాశానికి ఊతమిస్తున్నట్టు తెలుస్తున్నది. అనేక పరిశ్రమలకు కూడా ఇంకా బాగా అభివృద్ధి చెంది వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఎక్కువగా అభి ఎక్కువగా ప్రొడక్షన్ని తయారు చేయడానికి అనేక కొత్తగా ఏర్పరిచే అంకుర పరిశ్రమలకి అనేక రకాలుగా ప్రోత్సాహాన్ని ఇచ్చింది. కాబట్టి టోటల్గా ఈ బడ్జెట్ అనేది బెస్ట్ బడ్జెట్గా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రజలు కూడా ఈ యొక్క బడ్జెట్లో ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ అన్నింటి కూడా సద్వినియోగం చేసుకోవాలి. అవి వినియోగించుకొని అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు దీన్ని ఉపయోగించుకోవాలనేది నా మనవి. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.